ఐపీఎల్లో వివిధ ఫ్రాంచైజీలకు కెప్టెన్సీ చేసిన ఆటగాళ్లు అయిన senior players Rishabh Pant, Sanju Samson, Hardik Pandya, Shubman Gill వీరందరినీ కాదని సూర్యకుమార్ యాదవ్కు టీ20లో కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించాడు Gautam Gambheer. Gautam Gambheer కోచ్గా వచ్చిన మొదటి సిరీస్లోనే సంచలన మార్పులు చేశాడు. టీ20 వరల్డ్ కప్ విన్ అవ్వడంలో కీలక పాత్ర పోషించిన హార్దిక్ పాండ్యాను పక్కన పెట్టాడు. కనీసం టీ20లో సూర్యకుమార్ యాదవ్కు కెప్టెన్సీ చేసిన అనుభవం కూడా లేదు. జింబాబ్వే టూర్లో యువ క్రికెటర్లతో సిరీస్ను 4-1తో కైవసం చేసుకోవడంలో కృషి చేసిన శుభ్మన్ గిల్ను వైస్ కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించారు. టీ20లో సూర్యకుమార్ యాదవ్ను మిస్టర్ 360 అంటాడు. టీ20లో ఎన్నో రికార్డులు సృష్టించాడు. వరల్డ్ నెంబర్ 2 ర్యాంకింగ్స్లో కొనసాగుతున్నాడు. హార్దిక్ పాండ్యాను తీసివేయడానికి కారణం అతని గాయాలు. గాయాల కారణంగా వలన అతడు టీంలో ఎక్కువ కాలం ఆడలేడు. సిరీస్లకు దూరం అవుతూ ఉంటాడు. అతని వలన కొత్త కెప్టెన్సీ చూడాల్సిన అవసరం లేకుండా టీ20లో అద్భుతంగా ఆడే సూర్యకుమార్ యాదవ్ను తీసుకున్నారు. టీ20లో శాశ్వత కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ మారనున్నాడు. Gautam Gambheer కోచ్గా వచ్చిన తర్వాత వారు గతంలో కోల్కతా తరపున సూర్యకుమార్ యాదవ్ను Gautam Gambheer ఆడినప్పుడు మంచి బంధం ఏర్పడింది. అందుకే కోచ్గా Gautam Gambheer వచ్చినప్పుడు టీ20లో కెప్టెన్ అని ఎవరు అని అడిగినప్పుడు సూర్యకుమార్ యాదవ్ను ప్రస్తావించాడని వార్తలు వస్తున్నాయి. మాజీ ఆటగాడైన రోహిత్ శర్మ కూడా సూర్యకుమార్ యాదవ్ పేరును ప్రస్తావించాడని వార్తలు వస్తున్నాయి. ఇలా అయితే హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ కెరీర్ ప్రమాదంలో పడినట్టే. వన్డేలకు, టెస్టులకు శాశ్వత కెప్టెన్గా రోహిత్ అని జై షా చెప్పాడు. రోహిత్ రిటైర్ అయ్యేదాకా హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ పగ్గాలు రానట్టే. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.